జీవితంలో అప్పుడప్పుడు మీరు ఏం పొందారనేది కాదు, దానికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే మీరు ఏం త్యాగం చేశారు అన్నది, మీరు ఏ ఏ మాటలతో జాగ్రత్తగా ఉండాలి అన్నది. జాగ్రత్తగా వినండి. జీవితంలో ఎప్పుడైనా మీరు మీ లక్ష్యాన్ని ఎంచుకోండి, అయితే భ్రమతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది మిమ్మల్ని మీ లక్ష్యం నుంచి దారి తప్పిస్తుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆలస్యం అవ్వకుండా జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే అది మీరు వెళ్లాల్సిన చోటికి వెళ్ళనివ్వకుండా చేస్తుంది. ఎప్పుడైనా న్యాయం చేసేటప్పుడు మీ మిత్రులతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది న్యాయం చేయగలిగే మీ శక్తిని బలహీనపరుస్తుంది. ఎప్పుడైనా విజయం పొందేటప్పుడు అహంకారంతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది మీరు పొందిన విజయాన్ని మీ దగ్గర ఎక్కువ కాలం నిలవనివ్వదు. ఇక ఎప్పుడైనా ప్రేమించారే అనుకోండి, అప్పుడు మీ నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నేను అనేది మనంగా మారనివ్వకుండా మిమ్మల్ని కట్టిపడేస్తుంది. radha krishna.